వర్షంలో మేడ మీద పడుకునే పక్షులు. వర్షాకాలం మొదలవుతుంది. దానితో వర్షాలు ఎక్కువగా పడిపోతాయని అందరూ అనుకుంటారు. కానీ కొన్ని రోజులు మాత్రం వర్షాలు బాగా పడతాయి. అలా ఆ తర్వాత అస్సలు వర్షాలే పడవు. మళ్ళీ వేసవికాలంలాగా బాగా వేడిగా అయిపోతుంది. దానితో పక్షులందరూ బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వర్షాలు వస్తే చల్లగా ఉంటుందని అనుకుంటూ వర్షాలు రాకపోవడమే మంచిదని అనుకుంటూ ఉంటారు. అంతా బాగా వేడిగా ఉండడంతో కొందరు పక్షులు రాత్రైతే ఇంట్లో పడుకోలేక చాలా ఇబ్బంది పడుతూ చేసేదేమీ లేక మేడ మీద పడుకుంటూ ఉంటారు. ఒకరోజు ఉదయాన్నే లేచేసరికి బాగా వేడిగా ఉంటుంది. అబ్బా, ఉదయాన్నే వేడిగా ఉంది. ఏంటమ్మా బాబు? నిజమే బుజ్జి, ఇది ఏమాత్రం వర్షాకాలంలో లేదు, చాలా వేడిగా ఉంది. రాత్రి సమయంలో అయితే అస్సలు నిద్రపోలేకపోతున్నాం. చిన్నగా వర్షాలు పడినా బాగుండేది. అవును, చాలా దారుణంగా ఉన్నాయి ఈ ఎండలు. ఎండాకాలంలో కూడా ఇలా లేవు కదా. అలా అనుకుని చేసేదేమీ లేక ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు తుని పిచ్చుక వాళ్ళ ఇంటికి చుట్టాలొస్తారు. దానితో వాళ్ళు చాలా హడావడిగా ఉంటారు. తుని పిచ్చుక వదినలైన చిచ్చుకాకి చోటు చిలుక ఇద్దరితో మాట్లాడుతూ ఉంటే బుజ్జి పిచ్చుక తనతో ఆడుకోవడానికని చిన్నుకాకి బన్ను చిలుక వచ్చారని చాలా సంతోషపడుతుంది. అమ్మయ్య, చాలా రోజులకి బాగానే వచ్చారు. నీ దగ్గరికి కాకపోతే ఎక్కడికి వెళ్తాం తుని? మీరు పిల్లల్ని తీసుకుని రావడం వల్ల బుజ్జి భలే ఆనందంగా ఉంది. అవును నిజమే, చిన్ను బన్ను వచ్చారు కాబట్టి బాగా ఆడుకోవచ్చు. వాళ్ళిద్దరూ కూడా ఆడుకోవచ్చు అని బుజ్జి కోసం వచ్చారు. ఇలా అయినా సరదాగా ఉండొచ్చు. అలా మాట్లాడుకుంటూ అన్ని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. పిల్లలు ముగ్గురు ఆటల్లో నిమగ్నమైపోతారు. అమ్మ బాబోయ్, ఏం ఒక్కపోత బాబోయ్. అవును చిచ్చు వదిన, చాలా దారుణంగా ఉంది. అయినా వర్షాలు పడేది కాస్త ఎండలొచ్చేసాయి ఏంటో. అవునవును, అసలు ఇంట్లో ఉండలేకపోతున్నావనుకో. నిజమే, వర్షం వచ్చే సంకేతాలు కూడా లేవు. ఒక్కొక్కసారి మబ్బు వేస్తుంది, వర్షం వచ్చేస్తుంది అని అనుకుంటే అస్సలు రావట్లేదు. ఈ ఎండలకి వడియాలు పెట్టుకుంటే బాగుంటుంది. వడియాలు పెట్టేసరికి నువ్వు వడియంలా ఎండిపోతావు. ఒక్కసారిగా ముగ్గురు బాగా నవ్వుకుంటారు. అలా వాళ్ళ వాళ్ళ విశేషాలు, క్షేమ సమాచారాలు మాట్లాడుకుంటూ ఉంటారు. అందరికీ చాలా వేడిగా అనిపించడంతో సాయంత్రం ఎప్పుడవుతుందా, ఎప్పుడు అంతా చల్లబడుతుందా అని చూస్తూ ఉంటారు.
అమ్మ బాబాయ్, ఈ వేడేంటమ్మా?
ఎండ వేడిరా చిన్నుగా.
అవునా, అది మాకు కూడా తెలుసు. వర్షాకాలం కదా, ఎందుకంత వేడిగా ఉంది అని.
ఏమోరా, అదంతా ఎవరికి తెలుసు. తొందరగా సాయంత్రం అయిపోతే చాలు, ఈ వేడైనా తగ్గుతుంది.
సాయంత్రం అయితే ఉక్కపోసేస్తుంది, కానీ చల్లగా ఏమీ ఉండట్లేదు.
అయితే పెద్దగా వర్షం పడాలన్నమాట.
అలా సాయంత్రమవుతుంది. అప్పటికే వేడి తగ్గదు. బాగా ఉక్కపోస్తూ ఉండడంతో అందరూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫ్యాన్ వేసుకున్నా ఏం చేసినా కాని అస్సలు చల్లగానే ఉండదు. అయ్ బాబాయ్, ఏంటి సాయంత్రమైనా కానీ ఎలా ఉంది? ప్రకృతి వైపరీత్యం, ఏం చేస్తాం? సరదాగా కబుర్లు చెప్పుకోవడానికి కూడా బాధగా ఉంది. రాత్రయ్యే కొద్దీ చల్లగా అవుతుందేమో. అదవ్వదమ్మా. అయినా మీ ఊర్లో చల్లగా ఉందా ఏంటి? అది అడగకతుని, మీ ఊరే నయం. అలా మాట్లాడుకుంటూ బాగా నవ్వుకుంటారు. రాత్రవుతుంది. అప్పటికి ఏమాత్రం మార్పుండదు. దానికి తోడు కరెంటు పోతుంది. అందరూ ఆశ్చర్యపోతారు. అమ్మ బాబోయ్, కరెంటు పోయిందేంటి? అవును బాబోయ్, ఈ కరెంటు వాళ్ళకి మానవత్వమే లేదు. అమ్మా, ఇప్పుడు ఈ ఒక్క పూటలో పడుకోవాలా? తుని, ఇక్కడ కరెంటు పోతూ ఉంటుందా ఏంటి? అది అడగకులే, ఈ రోజే అలా జరిగింది. అవునా? అయితే చిచ్చు వచ్చింది కదా, అందుకే అయి ఉంటుందిలే. నాతో నువ్వు కూడా వచ్చావు కదా, అందుకే. అలా ఒకరినొకరు అనుకుంటూ ఉంటారు. పిల్లలకు బాగా ఉక్కపోతగా ఉండి ఇబ్బంది పడిపోతూ ఉంటారు.
అమ్మో, ఉక్కపోతగా ఉంది, విసనకర్రతో విసురు, చల్లగా పడుకుంటా.
ఏంటి బాబు, ఇంకేం వద్దా? కావాలంటే నువ్వు నాకు విసురు. ఇలా అయితే మన పని అయిపోయినట్టే. మనమందరం మేడ మీద పడుకుంటే? అవును, మేడుంది కదా. ఏంటి తుని, గుర్తు చెయ్యొచ్చు కదా, అక్కడే ప్రశాంతంగా పడుకోవచ్చు. లేదంటే ఈ వేడిలో అస్సలు పడుకోలేము. సరే సరే పిల్లలు, దుప్పట్లన్నీ కూడా తీసుకుని మేడ మీదకి పదండి. ఇంకా అందరూ చేసేదేమీ లేక మేడ ఎక్కి దుప్పట్లు వేసుకుని పడుకుంటారు. ఇంతలో దోమలు కుట్టడం మొదలు పెడతాయి. అబ్బబ్బబ్బబ్బా, ఈ దోమలొకటి తినేస్తున్నాయనుకో. అవును, ఏంటో ఈ ఉక్కపోతే దారుణమంటే మేడ మీదకొస్తే ఈ దోమలు అంతకన్నా దారుణంగా ఉన్నాయి.
అమ్మో, దుప్పటి కప్పుకున్న లోపలికొచ్చి మరీ కుట్టేస్తున్నాయి.
అవునా, రావద్దని బయటికి గెంటేరా. నాకే ఏం చెయ్యాలో తెలియట్లేదు, నువ్వు నాకు చెబుతున్నావా? ఇంట్లో ఆ వేడిలో పడుకునేదానికన్నా ఈ దోమలే నయంలే. అలా అందరూ ఆ దోమలను కొట్టుకుంటూ వాటితో ఇబ్బంది పడి పడి పడుకుంటారు. అప్పుడే మెల్లగా మబ్బు వేస్తుంది. అందరూ మంచిగా పడుకుని ఉండగా ఒక్కసారిగా చిన్నగా చినుకులు మొదలవుతాయి. దానితో అందరూ లేస్తారు. అబ్బా, వర్షం పడుతుంది, గట్టిగా పడితే బాగుంటుంది, అంతా చల్లగా అయిపోతుంది. నిజమే పిల్లలు, పదండి, వర్షం వస్తుంది కదా, కిందకు వెళ్ళి పడుకుందాం. చినుకులు భలే చల్లగా ఉన్నాయి.
పెద్ద వర్షం వస్తుంది, లేయండి పిల్లలు. అందరూ లేచి ఇంట్లోకెళ్ళిపోతారు. అప్పుడే వర్షం కూడా 5 నిమిషాలు పడి ఆగిపోతుంది. దానితో అందరూ ఆశ్చర్యపోతారు. ఇంట్లో వేడికి అస్సలుండలేకపోతారు. ఈ వర్షం 5 నిమిషాలు పడాలా వద్దా అని పడింది. నేల కూడా తడిచుండదు. అవును తుని, ఈ వర్షాన్ని నమ్మడానికి లేదు. అయినా ఇన్ని రోజులు పడని వర్షం ఇప్పుడు మాత్రం ఎందుకు పడుతుంది? అమ్మా, నాకు బాగా ఉక్కపోతగా ఉంది, ఇంట్లో పడుకోలేను. సరేరా, వర్షం ఆగిపోయింది కదా, మళ్ళీ పైకి పదండి పడుకుందాం. మళ్ళీ అందరూ మేడ ఎక్కి పడుకుంటారు. మళ్ళీ దోమలతో పాట్లు పడుతూ ఉంటారు. అందరికీ బాగా నిద్రొస్తూ ఉంటుంది.
ఈసారి వర్షం వచ్చినా నన్ను లేపకండి. ఈ వర్షం వల్ల మెలకు వస్తే నేనే లేస్తాను.
నువ్వు లేవడం, మూసుకుని పడుకో. అయినా ఏ వర్షము రాదు, పడుకోండి. చల్లగానే ఉంది కదా, ఈ దోమలు లేకపోతే బాగుండేది. ఇంక పడుకోండబ్బా. అందరూ మళ్ళీ పడుకుంటారు. కాసేపటికి వర్షం వస్తూ ఉంటుంది. దానితో అందరూ లేచి కంగారు కంగారుగా ఇంట్లోకి పారిపోతారు. అబ్బబ్బబ్బబ్బా, ఈ వర్షం ఏంటి ఇలా తగులుకుంది? అవును, అస్సలు ప్రశాంతంగా నిద్రపోనివ్వట్లేదు. మెల్లగానే వస్తుంది కానీ పెద్దగా రావచ్చు కదా, ఇలా ఇబ్బంది పెట్టే బదులు.
నా నిద్ర పాడు చేస్తుంది ఈ వర్షం.
అవునరా చిన్నుగా, వర్షం వచ్చినా కానీ లేపద్దు అన్నావు, ముందు నువ్వే లేచి పరిగెత్తుకుంటూ వచ్చావేంట్రా?
మెలకు వచ్చేసింది అందుకే.
అలా చూస్తూ ఉండగానే మళ్ళీ వర్షం తగ్గిపోతుంది. అందరికీ బాగా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంట్లో ఉక్కబోస్తుందని పైకి వెళ్ళి పడుకుంటే అక్కడ కూడా పడుకోనివ్వకుండా వర్షం పడి 5 నిమిషాల్లో ఆగిపోతుంది. చూసారా ఈ వర్షం? నిజమే, మనల్ని పరిగెత్తించడమే పనేమో దీనికి. సరే సరే పదండి, పైకెళ్ళి పడుకుందాం, ఇంకేం చేస్తాం. మీరొచ్చిన వేళ విశేషం, వర్షం కూడా పగబట్టేసింది. ఊరుకో, బాగా చెబుతున్నావు. అందరూ నవ్వుకుని పైకి వెళ్ళి మళ్ళీ పడుకుంటారు. అన్నిసార్లు పడుకుని లేవడంతో వాళ్ళకి నిద్ర కూడా పట్టదు. వర్షం అలా వచ్చిపోతూ ఉండడంతో బాగా కోపంగా ఉంటారు. ఇంకా ఏసారి వర్షం వచ్చినా కాని కిందకే వెళ్ళొద్దు. ఇంత చిన్నపాటి వర్షానికి కిందకి మీదకి తిరగడం అనవసరం. అవును, ఇంకా ఇక్కడే పడుకుందాం. వర్షం వస్తే బాగుంటుంది అనుకుంటే ఇలా ఆటలాడుకుంటుంది. నిజమే, దానికి కూడా రావాలని లేదేమో, ఇలా చేస్తుంది. అందరూ మళ్ళీ పడుకుంటారు. అప్పుడే ఒక్కసారిగా పెద్ద వర్షం మొదలవుతుంది. అయినా పర్లేదని పడుకుంటారు. ఈసారి వర్షం ఆగకుండా కురుస్తూనే ఉంటుంది. దానితో అందరూ తడిచిపోతారు. ఈ వర్షం నిజంగానే పగబట్టేసింది తోనే. ఎన్నిసార్లు కిందకి వెళ్ళాం, అప్పుడిలా పడిందా? ఎందుకు పడుతుంది, మనం ధీమాగా పడుకున్నాం కదా. మనల్ని ఏడిపించడమే పనిగా పెట్టుకున్నట్టుంది. ఇంకా ఎప్పుడు ఈ వర్షాన్ని అస్సలు నమ్మకూడదు. తడిచాం కదా, ఇంకేంటి, పదండి. అలా ఎక్కువ వర్షం పడుతూ ఉండడంతో అందరూ బాగా తడిచిపోయి కోపంతో అప్పుడు మేడ దిగి కిందకి వెళ్తారు.
చిచ్చుకాకి చాలా పేదది. తన కొడుకు చిన్నుకాకితో ఒక చిన్న ఇంట్లో నివసిస్తూ ఉంటుంది. అలాగే తనకి చాలా పొగరు. తుని పిచ్చుకంటే అస్సలిష్టముండదు. దానితో వాళ్ళు ఎవ్వరి మాట వినదు. తన జీవితం తాను ఎవరి మాట వినకుండా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటుంది. వర్షాకాలం వస్తుంది. దానితో అందరూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. చిచ్చుకాకి ఇల్లు కూడా చాలా పాతదవ్వడంతో ఇంట్లో అంతా నీళ్లు పడుతూ తనకి కూడా బాగా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే తన ఇల్లు చాలా బలహీనంగా, అందులో ఉండడం కష్టతరంగా ఉంటుంది.
ఏంటి ఈ వర్షం ఇలా వస్తూనే ఉంటుంది? తగ్గిపోతే ప్రశాంతంగా ఉంటుంది. అయినా ఇలా ఉండడం చాలా కష్టంగా ఉంది. ఇంట్లో నీళ్లు పడుతూ ఉన్నాయి. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు
అని అనుకుంటూ వర్షాన్ని చూస్తూ ఉంటుంది. అప్పుడే చిన్నుకాకి అక్కడికొస్తాడు.
అమ్మో, ఇంట్లో బాగా నీళ్లు కారిపోతున్నాయమ్మా.
ఆ పాతిల్లు కదా చిన్ను, అలానే పడతాయి.
నాకు ఈ ఇంట్లో ఉండడం చాలా కష్టంగా ఉందమ్మా. ఏం చేద్దాం?
ఏం చేయడానికి మనకి ఈ ఇల్లు తప్ప ఏముందిరా చిన్నుగా, వర్షం తగ్గిపోద్దులే.
ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే బాగా వర్షం మొదలవుతుంది. అది చూసి చిచ్చుకాకి భయం మొదలవుతుంది.
ఇదేంట్రా వర్షం పెరిగిపోతుంది?
ఏమోనమ్మా, నాకు కూడా అదే అర్థం అవ్వట్లేదు.
ఆ పోన్లే, ఏమీ కాదు, అంతా బాగానే ఉంటుంది.
అలానే అనుకుంటూ ఉందాం.
ఇంకా వర్షం పెరుగుతూ ఉండడంతో ఇల్లు బాగా తడిచి బలహీనంగా అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఆ వైపుగా తుని పిచ్చుక వస్తూ చిచ్చుకాకి వాళ్ళ ఇంటిని చూసి అనుమానం వస్తుంది. అమ్మో, ఈ వర్షమేంటి ఇంతగా పడుతుంది? ఇక్కడ చూస్తే చిచ్చు వాళ్ళ ఇల్లు పడిపోయే విధంగా ఉంది. ఇప్పుడేం చెయ్యాలి? వెళ్ళేమైనా చెబితే తిట్టుకుంటుందేమో. అయినా కాని పిల్లోడున్నాడు కదా, వెళ్ళి చెబుతాను. అలా అనుకుంటూ తుని పిచ్చుక చిచ్చుకాకి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. తాను కూడా బయటకొస్తుంది. చిచ్చు, మీ ఇల్లు బలహీనంగా ఉంది, చూసావా?
మా ఇల్లు బాగానే ఉంది, అయినా ఎందుకొచ్చావు చెప్పు.
వర్షం ఎక్కువగా అవ్వడం వల్ల ఇల్లు పడే అవకాశం ఉంది. నువ్వు చిన్నుని తీసుకుని బయటకొచ్చేయి.
ఏంటి బయటకొచ్చేయాలా? వచ్చేసి ఎక్కడికెళ్ళాలి?
పోనీ మా ఇంటికి రా చిచ్చు, వర్షాలు తగ్గే వరకు మా దగ్గరే ఉండు.
మా ఇల్లు ఏం కాదులే కాని నువ్వెళ్ళు. అయినా నీ దయ మీద బ్రతకాల్సిన అవసరం మాకు లేదు. మా ఇల్లు చాలా బాగుంది. ఇలాంటివన్నీ చెబితే మంచిదానివి అయిపోవు.
చిచ్చుకాకి అలా ఏదో ఒకటి అంటూ ఉండడంతో తుని పిచ్చుకకి చాలా కోపం వస్తుంది. దాంతో తనకి ఏం చెయ్యాలనేది అర్థమవ్వదు. ఏదో నీ మంచికే చెప్పాను, వింటే విను, లేదంటే నీ ఇష్టం, నేనేం చేయలేను.
ఆ చెప్పావులే, ఎవరి మాట అయినా వింటాను కానీ నీ మాట అయితే అస్సలు వినను.
నీ గురించి నేనేం చెప్పలేదు, చిన్ను ఉన్నాడనే చెప్పాను.
నా కొడుకుని నేను చూసుకోగలను.
ఆ ఏదో ఒకటి ఏడు, మంచి చెబితే ఇలానే ఉంటుంది.
తుని పిచ్చుకకి బాగా కోపం వచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే చిచ్చుకాకి కూడా కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అలా కాస్త సమయం గడుస్తుంది. అప్పుడే వర్షం ఇంకా పెరిగిపోతుంది. దానితో చిచ్చుకాకి వాళ్ళ ఇంటి పైకప్పు పడిపోయేలా ఊగుతూ ఉంటుంది. అది చూసి తనకి చాలా కంగారుగా అనిపిస్తుంది.
చిన్ను, ఇలా రారా, ఇల్లు పడిపోయేలా అనిపిస్తుంది, బయటికెళ్ళిపోదాం పదా.
ఓ అవునమ్మా, ఎక్కడికని వెళ్తాం?
ఏమోరా చిన్నుగా, తొందరగా బయటకైతే వెళ్దాం పదా.
ఓ సరేనమ్మా, పద వెళ్ళిపోదాం.
అలా ఇద్దరూ బయటకొచ్చేస్తారు. ఆ వర్షంలో ఉండగా అప్పుడే ఒక్కసారిగా ఇల్లు కూలిపోతుంది. దానితో చిచ్చుకాకి ఏం చెయ్యాలో అర్థమవ్వదు. అలా బాధపడుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్లాలనేది అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతుంది. చిచ్చుకాకి తన మనసులో,
అయ్యో, ఇలా జరిగిందేంటి? ఇప్పుడు ఎక్కడికని వెళ్ళాలి? అయినా ఇంటి నుండి బాగానే బయటకు వచ్చేశాం. తుని అప్పుడే అంది, నా మూర్ఖత్వం వల్లే తనని తిట్టాను, నా ప్రాణాలు చిన్ను ప్రాణాలు ఆపదలో పెట్టాను, అదృష్టం బాగుండి బాగానే బయటకు వచ్చేశాం
అని అనుకుంటుంది. అప్పుడు చిచ్చుకాకి ఎక్కడికి వెళ్లాలో తెలియక చాలా బాధపడుతూ ఉంటుంది. ఒక పక్క వర్షం వల్ల బాగా చలిగా ఉంటుంది.
చిన్ను పదరా, కొన్ని సామాన్లు తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోదాం.
ఓ సరేనమ్మా, పద వెళ్దాం.
చిచ్చుకాకి వాళ్ళు కొన్ని సామాన్లు తీసుకుని అక్కడి నుండి ఎక్కడికి వెళ్లాలో తెలియక వెళ్తూ ఉంటారు.
అమ్మా, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
ఏమోరా చిన్నుగా, ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు. ఎక్కడైనా ఉండడానికి ఉంటుందేమో చూద్దాం.
కానీ బాగా చల్లగా ఉందమ్మా, తొందరగా ఎక్కడికైనా ఉండడానికి చూడాలి.
అవునరా చిన్నగా, చూద్దాంలే.
అలా అనుకుంటూ ఇద్దరూ వెళ్తూ ఉంటారు. కాని వాళ్ళకి ఎక్కడా ఉండడానికి చోటుండదు. అలా వెళ్తూ ఒక చెట్టు కింద ఆగుతారు. చిచ్చుకాకి తన మనసులో,
తుని మా ఇంట్లో ఉండండి అని చెప్పింది, కానీ తనని తిట్టి పంపించాను. ఇప్పుడు తనని సాయం అడగాలన్నా కానీ కష్టంగా ఉంది. ఏదో ఒకలా ఉండడానికి ఒక చోటు చూసుకోవాలి. చిన్ను చలికి వణికిపోతున్నాడు
అని అనుకుంటుంది. చిచ్చుకాకి అలా వెళ్తూ ఉండగా వర్షం తగ్గుతుంది. మెల్లగా పడుతూ ఉండడంతో హమ్మయ్య అనుకుంటారు. అప్పుడే తనకొక విరిగిపోయిన పెద్ద చెట్టు కనిపిస్తుంది. దాని మొదలు చాలా లావుగా ఉంటుంది.
అమ్మో, నాకు చాలా చలిగా ఉంది, ఇంకా నడవలేనమ్మా.
అవునరా చిన్నగా, నాకు అలానే ఉంది. నిన్ను చాలా కష్టపెడుతున్నాను.
మన ఇల్లు కూలిపోతే ఏం చేస్తామమ్మా? నువ్వు కూడా కష్టపడుతున్నావు కదా. కానీ అమ్మ, నాకు వణుకొస్తుంది.
అవునరా ఆగు, అక్కడ విరిగిన చెట్టు ఒకటి ఉంది, మంట వేయడానికని చూస్తాను.
ఎంత వర్షంలో మంటేస్తావా?
ఈ కింద చెట్టు వేయడానికి చూస్తాన్రా, ఆగరా.
అలా చిచ్చుకాకి వెళ్ళి కొన్ని రాళ్లు తీసుకొనొచ్చి చెట్టు కింద వేస్తుంది. దానిపై అక్కడున్న చెట్టు పుల్లలు విరిచిపెట్టి మంట వేయడానికని ప్రయత్నిస్తూ ఉంటుంది.
వర్షంలో తడిచున్నాయి కదమ్మా, ఇంకా ఏం వెలుగుతుంది?
అవునరా చిన్నగా, కానీ పెద్దగా ఇవి తడవలేదు, వెలుగుతాయి. చిన్నగా వేడొచ్చినా చాలు.
కానీ అమ్మ, ఇప్పుడు మనం ఎక్కడుండాలి? ఇక్కడే ఉండాలా?
లేదురా చిన్నగా, నేనేదో ఒకటి చేస్తాను.
చిచ్చుకాకి చాలా కష్టపడి మంట వేస్తుంది. అది చిన్నగా మండుతూ ఉంటే ఇద్దరూ అక్కడే కూర్చుంటారు. చిచ్చుకాకి ఏం చేయాలని బాగా ఆలోచిస్తూ ఉండగా అప్పుడే తనకొక ఆలోచనొస్తుంది. వెంటనే ఒక కత్తి తీసుకుని సిద్ధమవుతుంది.
అమ్మా, ఏంటమ్మా కత్తి తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు?
ఆ చెట్టు మొదలుంది కదా చిన్ను, దానిని మనం ఇల్లుగా చేసుకుందాం.
ఏంటి, దానిని ఇల్లుగా చేసుకుందామా?
అవును చిన్ను, దానికి కన్నం పెట్టి లోపలంతా తోలేస్తే అంతే చాలు, మనం వండడానికి సరిపోతుంది.
ఓ సరేనమ్మా, నువ్వు ఒక్కదానివే అంత పని చేయడం కష్టం కదా, నేను వస్తాను.
వద్దులేరా, నువ్విక్కడే ఉండు, నేను చూసుకుంటాను.
అలా చిచ్చుకాకి వెళ్ళి చాలా కష్టపడి ఆ చెట్టు మొదలను ఇల్లుగా చేయడానికని చాలా కష్టపడుతూ ఉంటుంది. తానొక్కటే ఉండడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది.
అమ్మో, చాలా కష్టంగా ఉంది. ఎంత పెద్ద మొదలను నేనొక్కదాన్నే ఎలా చెక్కడం ఏంటో. వర్షం తగ్గింది. ఇదే సమయం మళ్ళీ కాసేపు ఆగితే ఎక్కువగా వచ్చినా వచ్చేస్తుంది. ఇప్పటికైతే మంట వేయగలిగాను, కానీ కాసేపు ఆగితే అది కూడా చెప్పలేను
అని అనుకుంటూనే చాలా కష్టపడుతూ ఉంటుంది. ఇక సాయంత్రం అయిపోతుంది. అప్పుడే అక్కడికి తుని పిచ్చుకొస్తుంది. చిచ్చుకాకి తనని చూసి ఆశ్చర్యపోతుంది.
నువ్వేంటి తుని ఇక్కడ?
నీ ఇల్లు పడిపోయిందని చూశాను. ఎక్కడున్నారోనని చూస్తూ వచ్చాను. నీకోసం కాదు, చిన్ను కోసం.
నన్ను క్షమించు తుని, ఉదయం నిన్ను తిట్టాను.
ఆ తర్వాత క్షమిస్తానులే, ముందేం చేస్తున్నావు అది చెప్పు.
ఈ మొదలను చెక్కి ఇల్లుగా చేసుకుందామని అనుకుంటున్నాను.
ఆ పెద్దగా ఉంది కదా, బావుంటుందిలే. సరే, నేను కూడా సాయం చేస్తాను నీకు.
కానీ తుని, వర్షం వస్తుంది కదా.
ఏం పర్లేదులే, పెద్దగా ఏమీ లేదుగా. వాడు పాపం చలితో ఉన్నాడు.
ఆ అందుకే మంట వేశాను.
అందుకే ముందే చెప్పాను, నా మాట వినాలి అనేది. అలా అనుకుంటూనే ఇద్దరూ పనిచేస్తూ ఉంటారు. చెట్టుని లోపలంతా చెక్కేస్తూ ఉంటారు. అలా లోపలుండడానికని అవుతుంది. ఇంకా కొంచెం చెక్కితే ఉండడానికి చాలా బావుంటుంది.
అవునవును, వర్షం మళ్ళీ ఎక్కువ అవుతున్నట్టుంది.
అవును, కానీ ఏం పర్లేదు.
చిన్నదే ఉంది, చెక్కేస్తే చాలు, ప్రశాంతంగా ఉండొచ్చు.
ఆ అవును, నువ్వు చెక్కుతూ ఉండు. ఆ చలి లోపలికి రాకుండా అడ్డు పెట్టడానికి ఏదైనా చెక్కని తలుపు చేస్తాను.
ఆ సరే తుని.
చిచ్చుకాకి చెట్టుని చెక్కుతుంటే తుని పిచ్చుక తలుపు చెక్కుతుంది. ఇలా మొత్తానికి ఇల్లు పూర్తవుతుంది. అప్పుడే తలుపు పెడతారు. చిన్నుకాకి ఆ ఇల్లు చూసి చాలా ఆనందపడతాడు.
అబ్బా, ఇల్లు బాగుంది, మాకు సాయం చేసినందుకు thanks అత్తా.
ఏం పర్లేదులే చిన్ను.
చాలా కృతజ్ఞతలు తుని, నేనన్నవి ఏమీ పట్టించుకోకుండా వచ్చినందుకు.
ఏం పర్లేదులే చిచ్చు. సరే, ఇంక నేను వెళ్తాను, మీరు అలసిపోయారుగా, పడుకోండి. అలా తుని పిచ్చుకకి ఇద్దరు కృతజ్ఞతలు చెబుతారు. తానక్కడి నుండి వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరూ ఆ చెట్టు ఇంట్లో ఆనందంగా ఉంటారు.